నెల్లూరు టౌన్ హాల్లో శ్రీ చైతన్య జూనియర్ కళాశాల ఫ్రెషర్స్ డే వేడుకలు సారంగ్ 2K25 పేరుతో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్ఐఓ వరప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళాశాలలో నూతనంగా చేరిన విద్యార్థులకు ఒకరికొకరు పరిచయాలతో పాటు ఎంతో మానసిక ధైర్యం అందించేందుకు ఫ్రెషర్స్ డే వేడుకలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. శ్రీ చైతన్య ఏజీఎం శ్రీరాములు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో విద్యార్థుల మానసిక ఉల్లాసం, ఉత్తేజం కోసం ఈ ఏడాది నుంచి కల్చరల్ ఫెస్ట్లను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శ్రీ చైతన్య కళాశాల ప్రిన్సిపల్ సరితారెడ్డి తన సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించిన ప్రిన్సిపల్స్, సిబ్బంది పాల్గొన్నారు.
విధంగా హాల్ టికెట్స్లో నామినల్ రోల్స్లో ఏ తప్పు వచ్చినా సరే కరెక్షన్ చేయాల్సింది సార్ సైన్ చేస్తేనే కరెక్షన్ చేస్తారు. ఈ డిస్టిక్, నెల్లూరు డిస్టిక్లో ఉన్న అన్ని జూనియర్ కాలేజెస్కి sir head, regional inspection officer. కాబట్టి సారు రోజు టెలికాన్ఫరెన్స్ చాలా తక్కువ ఇప్పుడు చెప్పింది. నేను చూస్తా ఉన్నా, సార్ చెప్తా ఉంటే 70% స్టూడెంట్స్ ఆసక్తిగా వింటున్నారు. లాస్ట్ 2 రోజుల్లో అర్థమైన రిసీవ్ చేసుకోవట్లేదు. అంటే ఇక్కడ మీటింగ్ జరిగేటప్పుడు దాదాపు మీకు 10 అవర్స్, 12 అవర్స్ మీ ఎంజాయ్మెంట్ ఉంటుంది. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు స్పీచెస్ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా, అంటే ఇక్కడే కాదు, ఎక్కడ ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళినా సరే కాలేజెస్ ఫంక్షన్కి పెద్దవాళ్ళు చెప్పేది 100% రిసీవ్ చేసుకోవాలి. దానిలో మనం 100% రిసీవ్ చేసుకుంటే మన లైఫ్లో రేపు మీకు ఇప్పుడు ఏజీ 70 ఉంది, రేపు మరలా మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత మీరు కూడా మీ ఏజ్లో ఉండే పిల్లలకి, 17 ఇయర్స్ పిల్లలకి మీరు గైడ్ చేయొచ్చు. అంటే చాలా మంచి మాటలు చెప్పారు సార్ ఇప్పుడు మీకు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన మన నెల్లూరు టౌన్లో ఉండే డిఫరెంట్ బ్రాంచెస్ ప్రిన్సిపల్స్కి, పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అందరికీ కూడా ముందుగా శుభాభివందనాలు. సార్ చెప్పినట్టు డిఎల్ఎల్ చెప్పారు కదా సార్, 100% ట్రై చేయండి. అంటే 100% మనం వర్క్ చేస్తేనే సక్సెస్ వచ్చింది. కష్టపడకుండా ఏది రాదు. ఎందుకంటే మీ పేరెంట్స్ అందరూ ఇక్కడ టౌన్ హాల్లో ఉండే పేరెంట్స్ అందరూ కూడా చాలామంది గోల్డ్ స్మిత్లు ఉన్నారు. అంటే బంగారం వర్క్ చేసేవాళ్ళు, కొంతమంది బిజినెస్ ఉన్నారు. అంటే different different students, different different మీ ఫాదర్ ప్రొఫెషన్స్ ఉన్నాయి. కాబట్టి ఎందుకే ఇంటర్మీడియట్ అనేది ఇందాక సార్ చెప్పినట్టు ప్లెజర్ పోయి ప్రెజర్ వచ్చింది.
ఎందుకంటే సార్ మేము ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా, ఏం శ్రీరామ్ మీరు పొద్దుగూకులు చదివేస్తారు, పిల్లలకి యాక్టివిటీస్ ఏమైనా పెట్టండి అని అంటారు. పిల్లలకి యాక్టివిటీస్, ఎస్సే రైటింగ్ కానీ, క్విజ్ కానీ, కాంపిటీషన్స్ కానీ, గేమ్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ కండక్ట్ చేయండి. పిల్లలకి ఆ కండక్ట్ చేస్తే కొంచెం మానసిక ఉల్లాసంగా ఉంటారు, 100% మీరు ట్రై చేయండి అన్నారు. దాన్నే మన మేనేజ్మెంట్ కూడా ఈ ఇయర్ నుంచి, ఇంకా ప్రతి ఇయర్ ఉండేది ఫంక్షన్, ఈ ఇయర్ నుంచి యాక్టివిటీస్ అండ్ సెలబ్రేషన్స్ అని శ్రీ చైతన్య organisation throughout India each and every branch, ప్రతి బ్రాంచ్లో కూడా ప్రతి year cultural activities, cultural fest అనేది కండక్ట్ చేస్తుంది. ఈ ఇయరే స్టార్ట్ చేసాం. త్రూఅవుట్ ఇండియా మొత్తం 950 బ్రాంచెస్లో ఇప్పటివరకు 462 బ్రాంచెస్ మన దాంతో కలిపి 462 బ్రాంచుల్లో ఈ కల్చరల్ ఫెస్ట్ అయిపోయింది. ఇంకా రిమైనింగ్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈవినింగ్ వరకు ఫంక్షన్ ఉంది కాబట్టి చక్కగా ఆఫ్టర్నూన్ లంచ్ ఉంది. మీ పేరెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా మీ పర్ఫార్మెన్స్ ఉన్నప్పుడు కాల్ చేసి పిలవండి, మీ పర్ఫార్మెన్స్ కూడా చూస్తారు. బట్ అందరూ ఈవినింగ్ దాకా డిసిప్లిన్గా ఉండి ఫంక్షన్ 100% సక్సెస్ చేసుకోవాలి. ఈ ఫంక్షన్కి మీ బ్రాంచ్ ప్రిన్సిపల్ మేడం కానీ, హరీష్ సార్, వాణి మేడం, దివ్య మేడం, అందరూ స్టాఫ్ 100% బిఫోర్ 7 డేస్ నుంచి అందరూ కూడా ఆడిషన్స్ అని ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ మళ్ళీ వాళ్ళని స్క్రీన్ చేసి మళ్ళీ సెలెక్ట్ చేశారు మేము మీ అందరినీ. వాళ్ళందరూ కూడా వన్ వీక్ నుంచి ఒక ఫంక్షన్ జరగాలంటే ఈ రోజు అనుకుని రేపు జరగదు. దాని గ్రౌండ్ వర్క్ చాలా ఉండింది, గ్రౌండ్ వర్క్ చాలా ప్రిపరేషన్ ఉండింది. కాబట్టి అందరూ కూడా మీ ఫంక్షన్ని 100% సక్సెస్ చేయడానికి మీ బ్యాక్గ్రౌండ్ నుండి నడిపించిన మీ టీచర్స్ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ.
శ్రీ చైతన్య కాలేజ్లో టౌన్ హాల్ నందున ఉజ్వల్ భవన్ క్యాంపస్ సంబంధించి ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సో నేను ప్రిన్సిపల్ సరితారెడ్డి. ఈరోజు మా మేనేజ్మెంట్ డిఫరెంట్ డిఫరెంట్ క్యాంపస్లో ఉన్న ప్రిన్సిపల్స్ అందరు ఇచ్చేసారు. అలాగే ఆర్వై మా చీఫ్ గెస్ట్ ఆర్ఐఓ సార్ గారు వచ్చి పిల్లలందరినీ ఇన్స్పైర్ చేశారు. సో ఈ రోజు చాలా ఘనంగా పిల్లలందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అలాగే మా యొక్క శ్రీరామ్ డీన్ శ్రీరామ్ సార్ గారికి, ఏజిఎంగా ప్రమోట్ అయ్యారు ఏజిఎం శ్రీరామ్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలా పిల్లలకి కల్చరల్ యాక్టివిటీస్ పెట్టి వాళ్ళకి విద్య మీద ఆసక్తి కల్పిస్తున్నందుకు. సో ఇన్ని అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్ కి, అలాగే మా యొక్క ఫ్యాకల్టీ మెంబర్స్ కి, పాల్గొన్న అదే హెల్ప్ చేసిన ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ thanks చెప్తున్నాను. సో ఈ విధంగా అన్ని పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ కల్చరల్ యాక్టివిటీస్ అయితేనేమి, అలాగే వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ ని చూపించాలని కోరుకుంటూ మేనేజ్మెంట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.